అమూల్యమైన హంసతూలికా తల్పం మీద పడుకొని నిద్రలో పొరలినప్పుడు రాలిన తలలోని పువ్వులతోనే పూర్వం ఆమె ఒడలు కంది నొప్పి కలిగి, ఇప్పుడేమో తన చేతినే తలగడగా ఉంచుకొని కేవలం మట్టి నేల మీద బండల మీద పడుకోడు. ఆ నియమ పరిపాలన ముగిసే వరకు తన విలాస చేష్టాలైన సన్నటి లతలలో తన బిత్తరి తన విలాస చేష్టాలు చేష్టితాలు సన్నటి లతలలో తన బిత్తరి చూపులు లేళ్ల కన్నుల్లో ముడుపుగా ఉంచి తర్వాత తీసుకోవచ్చులే అని ఆమె పడుకో అనుకుంది. అలుపు సొలుపు ఎరుగనిదై పార్వతి స్వయంగా చెట్లకు తన పాలిండ్ల వంటి కడవలతో నీళ్లు పోస్తూ పెంచుతూ వచ్చి, అవును, తర్వాత కుమారస్వామి జన్మించి కూడా వాడి మీద ఉన్న ఆమె పుత్రవాత్సల్యాన్ని అందువల్లనే తొలగించలేకపోయి అశేషంగా తాను అడవిలో రాలిపడిన గింజలను దోసిలతో తినిపిస్తూ లాలిస్తూ వచ్చే జింకలు ఆమెపై ఎంతో విశ్వాసంతో ప్రవర్తించ ఆ నమ్మకంతోనే ఏదో కుతూహలం కొద్ది తన కళ్ళు పెద్దవా వాటి కళ్ళు పెద్దవా అని కొలిచి చూసుకోవటానికి తగినంత దగ్గరలోకి అవి రావటం ప్రారంభించాయి. ఏవి జింకలు? విధిపూర్వకంగా స్నానం చేస్తూ అగ్ని కార్యం నెరవేరుస్తూ వల్కలాలు ధరి మంత్రపఠనం కావిస్తున్న ఆ గౌరీదేవిని దర్శించటానికి ఋషులెందరో రాశాగా వచ్చారు. అవును, ధర్మవృద్ధుల విషయంలో వయస్సు ప్రమాణంగా ఈమెది ధర్మవృద్ధత్వం. ఆ తపోవనమే ఆమె ఉనికితో పవిత్రమే. సహజ శత్రువులైన మృగాలు తమ పూర్వ మత్సరాలు వడనాడి మెలగసాగి ఎట్లు కోరినట్లల్లా అతిథులకు పుష్ప ఫలాదులు ఇస్తాయి. కొత్త పర్ణశాలలు అగ్నులు చెలుగొందుతాయి. అందుకే ఆ వనమంతా పావనమై. ఈ విధంగా సులభతరమైన తపస్సు తన కోరిక తీర్చగలదని కలది కాదని ఎప్పుడు తోచిందో వెంటనే ఆమె తన లేత శరీరాన్ని కూడా లెక్కించకుండా మరింత కఠిన తపస్సుకు ఉపక్రమిస్తూ బంతాట ఆడిన అలసిపోయి ఆమె ఆమె మహర్షులు మునులు అవలంబించే కఠిన నియమాలు అవలంబించటం మొదలుపెట్టి. ఆవును అవును ఆమె శరీరం బంగారు తామరలతో నిర్మించబడి కాబట్టి తామరలోని లలితం, బంగారంలోని గట్టిదనం ఆమెకు కూడా. వేసవిలో ఆమె నాలుగు వైపులా నాలుగు అగ్నిగుండాలను వెలిగించుకొని మధ్యలో కూర్చొని కంటి చూపులు ఆకాశంలో ఉండే సూర్యుణ్ణి చూస్తూ పంచాగ్ని మధ్య తపస్సు. ఈ విధంగా సూర్యకిరణాలు అతి తప్తమానమై ఆమె ముఖం కమల శోభను సంపాదించు. ఆమె కను కొలకులో మాత్రమే కాస్త నలుపు మెల్లమెల్లగా కానూన సాగి తాను కోరకనే తనపై పడుతున్న వాన నీటితో రసాత్మకుడైన చంద్రుని కిరణాలతో ఆమె పారణ చేస్తూ ఆ విధంగా చెట్లు ఎలా బతికేవో ఆమె కూడా అలాగే జీవించటం మొదలు. అలా ఆమె ఆకాశంలో ఉన్న సూర్య అగ్నితో ఇంధన ప్రజ్వలమైన హోమాగ్నులతో పరితప్తురాలి. అందువల్లనే వేసవిపోయి తొలకరి చెనుకులు పడగానే భూమి నుండి లాగా ఆమె ఒడలి నుండి ఆవిరి పైకి ఆ తొలకరి చెనుకులు ఆమె కనురెప్పలపై కాసేపు నిలిచాయి. తర్వాత పెదవులను తట్టాయి. ఆ తర్వాత పాలిళ్లపై పడి అవి చిద్రుపలై చెదిరి పోయాయి. ఆ తర్వాత ఆమె వడిత్రయంపై పడి జారి చాలాసేపటికి నాభిని చేరి ఎడతెరిపి లేకుండా గాలి వాన వస్తుండ ఆమె రాత్రులు ఆరు బయట బండల మీదే పడుకో. ఆ మహా తపస్సుకు సాక్షులుగా రాత్రులు తమ మెరుపు కళ్ళను తెరుచుకొని చూస్తున్నాయేమో అన్నట్లు. మిగతావి రేపు.